ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంలో కూడా జిల్లా కలెక్టర్ గారిని పార్టీ పెద్దలందరూ కూడా కలిసి వారికి రిప్రజెంట్ చేసి వాస్తవంగా రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, నేటికి కూటమి ప్రభుత్వం వచ్చి 15 మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో రైతులకి వారు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ అన్నదాత సుఖీభవ 2024-25 సంవత్సరం పూర్తిగా ఎగ్గొట్టేసేటువంటి కార్యక్రమం చేశారు. 2025-26కు గాను కొంతమందికి మొన్న ఒక 5,000 రూపాయలు వేసినట్టుగా చూసాం. పిఎం కిసాన్ కింద ఒక 2,000 రూపాయలు, అది కూడా 50 లక్షల మంది రైతులు ఉంటే గతంలో మేము రైతు భరోసా కార్యక్రమాన్ని 50 లక్షల మందికి ఇస్తే ఇది 43 లక్షల మందికి అని చెప్పి లెక్కలు చూపించారు.
కొంతమందికి అది
7 లక్షల మందికి ఎందుకు కోత విధించారు, వారికి కూడా వర్తింపజేయాలనేటువంటిది కూడా రిప్రజెంటేషన్లో పొందుపరచడం జరిగింది. మళ్ళీ బ్యాలెన్స్ 15,000 రూపాయలు ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకి, రైతులకి, రైతాంగానికి హామీ ఇచ్చిందో ఇచ్చినటువంటి హామీని ఎప్పుడు నిలబెట్టుకుంటారు? మరి ఏ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు వారి జీవనాన్ని సాగిస్తారు? మనం ఆగస్టు మాసంలో ఉన్నాం, 4వ తారీఖు మీరు అందరూ చెమటలు పట్టేశారు. దగ్గర 37, ఇప్పుడే మా అదీప్ చెప్తున్నాడు 37, 38 డిగ్రీలు ఉందని. ఎప్పుడైనా చూసామా ఈ వాతావరణ మార్పుల్ని? చూసామా? చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇది మనకు తప్పదు. మనకి కరువు, చంద్రబాబు నాయుడు కవల పిల్ల అనేటువంటిది అందరికీ తెలుసు. ఇప్పుడే మా పెద్దలు మాజీ డిప్యూటీ సీఎం గారు ముత్యాల నాయుడు గారు చెప్తున్నారు, అసలు ఎండాకాలంలో గడ్డి ఎండిపోవడం చూసాం కానీ
గడ్డలు గడ్డలు.
గడ్డలన్నీ కూడా ఎండిపోవడం చూసాం కానీ వాగులన్నీ ఈరోజు వర్షాకాలంలో గడ్డలన్నీ కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ నీరు పారేటువంటి పరిస్థితి లేదు, చినుకు వర్షం పడినటువంటి పరిస్థితి లేదు. ఏదో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఇలా మబ్బేయడం, మళ్ళీ అలా వర్షం అనేటువంటిది ఈ వర్షాకాలంలో చూడలేదు మనం. మరి ఈ పరిస్థితుల్లో రైతులకి ఏ రకమైనటువంటి సౌకర్యాలను అందించాలి, ఏ రకంగా వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయకపోతే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు, గతంలో కూడా డిసెంబర్ మాసంలో ఈ రైతు భరోసా ఏదైతే అన్నదాత సుఖీభవ మీద కూడా ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని మా మొట్టమొదటి కార్యక్రమంగా ప్రతిపక్షంగా మేము నిర్వహించాం. పెద్ద ఎత్తున మరింతగా రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో మరింతగా పోరాటం చేస్తాం. ఈరోజు కేవలం రిప్రజెంటేషన్ ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో రిప్రజెంట్ చేస్తాం. రానటువంటి కాలంలో మరింత పెద్ద ఎత్తున ఉద్యమ రూపంలో రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది అని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.